మనం పాల్వంచ బ్రాంచ్లో ఒక రేర్ సర్జరీ చేసాము. ఏంటి అంటే 17 కేజీస్ ఓవేరియన్ ట్యూమర్ రిమూవ్ చేయబడింది ఇక్కడ మన హాస్పిటల్లో. నేను, డాక్టర్ రోజా కిరణ్, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఇద్దరం కలిసి ఈ సర్జరీ చేసాము. ఏంటి అంటే పేషెంట్ మన దగ్గరికి 10 రోజుల క్రితం వచ్చింది. ఏంటి తను ఏంటంటే తన వయసు 45 సంవత్సరాలు. తను ఏం కంప్లైంట్ వచ్చిందంటే జస్ట్ కాళ్ళు వాపులు వస్తున్నాయి అని చెప్పేసి వచ్చారు. కాళ్ళు వాపులు వస్తున్నాయని చెప్పి వస్తే జస్ట్ నేను పరీక్ష చేసేసరికి పొట్ట పెద్ద ట్యూమర్, స్కాన్లో చూస్తే పెద్ద ట్యూమర్ లాగా అనిపించింది. అది వెంటనే ఎంఆర్ఐ అది చేపిస్తే అది మేబీ బెనైన్ are malignant అని చెప్పారు. బెనైన్ అంటే మామూలుగా క్యాన్సర్ కానిది, లేదా క్యాన్సర్ అయినా అవ్వచ్చు అని చెప్పారు. సర్జరీ చేసిన తర్వాతనే అది మనం పరీక్షకు పంపిస్తే అందులో మనకి సర్జరీ క్యాన్సరా కాదా అన్నది మనకి తేలుతుంది. ప్రజెంట్ పేషెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళే ఆశ్చర్యపోయారు, ఇంత ఇంత గడ్డ నా పొట్టలో ఎలా ఉంది అని చెప్పేసి ఆశ్చర్యపోయారు. సర్జరీ చేసిన తర్వాత మంచిగా ఉన్నారు తను.